కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత యథేచ్ఛగా ప్రజల నుంచి, వ్యాపారుల నుంచి డబ్బు దోచేస్తున్నారన్న వార్తలు విరివిగా వస్తున్నాయి. మనకి అక్కడ శ్రీకాకుళం దగ్గర బీర్ ఫ్యాక్టరీ నుంచి ఒక్కో లారీ నుంచి ఇంత మొత్తాన్ని వసూలు చేస్తున్నారు బీజేపీ ఎమ్మెల్యే ఆయన అనుచరులు అనే వార్తలు వచ్చాయి కదా. ఇప్పుడు అంటే ఇది అక్కడ ఇక్కడ అని లేదు, ఇక ఇసుక 40 లక్షల టన్నుల ఇసుకను అక్రమంగా దోచేసి అమ్మేసేసారన్న విషయాలు కూడా మనకు అర్థమవుతుంది కదా. అది కొనసాగుతూనే ఉంది. ఇప్పటికి కూడా ఇసుక ఫ్రీ అని ప్రచారం చేస్తున్నారు, ప్రజల నుంచి మాత్రం డబ్బులు గుంజుతున్నారు. ప్రభుత్వం స్వయంగా ఉచిత ఇసుక సరఫరా చేయటంలో ప్రభుత్వం విఫలమైందని చాలా స్పష్టంగా చెప్పారు. ఇక ఇసుక బీర్ ఫ్యాక్టరీలు కాకుండా అది ఇది ఏమని అన్ని రంగముల అన్నట్టుగా ఈ టీడీపీ నాయకులు, కూటమి నాయకులు అక్రమ వసూళ్లకు తెరతీసినట్టుగా కనిపిస్తున్నది. టమాటా మండీలో కూడా అక్రమాల వసూళ్ల దండి. అసలు టమాటా ధర లేక ప్రజలు, రైతులు రోడ్లెక్కుతుంటే రైతుల కష్టాలను నిలువుగా దోచేస్తున్న అధికార పార్టీ నేత అన్న వార్త కూడా వస్తున్నది. ప్రతి లోడుకు అన్నదాతలు కప్పం కట్టాల్సిందే. పెద్ద పెద్ద లారీకి 2500, మినీ లారీకి 500 ఫిక్స్ చేసి వసూళ్లు చేస్తున్నారు. రోజు 230 పైగా లారీల దాకా లోడింగ్ జరుగుతుంది. నిత్యం 4 లక్షల దాకా అక్రమ వసూళ్లు ఈ తెలుగుదేశం నేత చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ మొత్తం సాయంత్రానికి ముఖ్య ప్రజాప్రతినిధి ఇంటికి వెళుతుందట. ఇప్పటికే 1.15 కోట్ల దాకా వసూళ్లు చేశారన్న ప్రచారం జరుగుతుంది. అంటే ఇది డబ్బు సంపాదనకు అన్ని రకాల మార్గాలను ఎక్స్ప్లోర్ చేస్తున్నట్టుంది. 5 సంవత్సరాలుగా అధికారం లేకపోవడంలో ఆబగా ఉన్న నాయకులు ఇప్పుడు ఎగబడి ఎక్కడ దొరికితే అక్కడ దోపిడీ చేస్తున్నారు అన్న విమర్శలు వస్తున్నాయి. మరి ఇది ఎంతకాలానికి ఆగుతుందో? అంటే తప్పు చేయటానికి భయపడాలి, భయపడే విధంగా శాంతి భద్రతల పరిస్థితి ఉండాలి అని చెబుతున్న చంద్రబాబు నాయుడు గారు తమ నాయకులు, తమ పార్టీ నాయకులు ఇది బీరు ఫ్యాక్టరీల నుంచి, లేకపోతే ఇసుక ర్యాంపుల నుంచి, లేకపోతే టమాటా అంగళ్ళ నుంచి చేస్తున్న దోపిడీకి ఏం చెప్తారు? అలాగే మామూలు వస్తువులు అది చెప్పనవసరం లేదు. ఇక కూటమి నాయకులు విజృంభించి, కింది స్థాయి కార్యకర్తలు విజృంభించి వసూళ్లు చేస్తున్నారు. ఇక రానున్న పండగ సీజన్లో, ఈ వినాయక చవితి, దసరా సీజన్లో ఈ వసూళ్లు ఏ స్థాయికి వెళ్తాయి, బెదిరింపులు ఏ స్థాయికి వెళ్తాయి, అది లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏర్పడుతుందా అన్న సందేహాలు కూడా వ్యక్తం అవుతున్నాయి.